నిన్న తేదీ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజు మన noothankal మండలం లింగంపల్లి గ్రామంలో రాత్రి పదకొండు గంటల తర్వాత రాత్రి పదకొండు గంటల తర్వాత అదే గ్రామంలో ఇరు వర్గాల మధ్యలో జరిగినటువంటి ఘర్షణలో ఒక వర్గం ఇంకొక వర్గంపై దాడి చేయడంతో కొంతమందికి ఒక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులకు గాయాలు కావడం జరిగింది. ఒక తీవ్రంగా గాయమైనటువంటి మన ఉప్పుల మల్లయ్య అనేటువంటి యాభై ఐదు సంవత్సరాల వ్యక్తిని సూర్యాపేట హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడి నుండి మెరుగైన వైద్యం కొరకు అతన్ని హైదరాబాద్ షిఫ్ట్ చేయడం చేయడం జరిగింది. అక్కడ వనస్థలిపురం హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో అతను ఈ యొక్క గాయాలతోని చనిపోవడం జరిగింది. అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ సూర్యాపేట తీసుకొచ్చి పోస్ట్ మార్టం కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క విషయంలో కేసు ఒక హత్యా కేసు నమోదైంది ఇక్కడ. అందులో భాగంగా అందులో పాల్గొన్నటువంటి వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళను ఎయిట్ మెంబర్స్ ఉన్నారు ఇందులో. వాళ్ళు ముఖ్యంగా మనకు నిందితుడు సతీష్, ఉప్పల సతీష్, కొరివి గంగయ్య, వీరబోయిన సతీష్, ఉప్పల గంగయ్య, ఉప్పల ఎలమంచి, వీరబోయిన లింగయ్య, కారింగుల రవీందర్ మరియు దేశపంగు నీలయ్య. ఈ ఎనిమిది మంది ఈ యొక్క నిందితుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసు దర్యాప్తు జరుగుతుంది. తదుపరి దర్యాప్తు అనంతరం దీన్ని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
ఇంకా రిమైనింగ్ ఉన్నారా వీళ్ళేనా సార్?
ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు ఉన్నట్టుగా తేలింది. తర్వాత అదేవిధంగా వీళ్ళు వీళ్ళు వాడినటువంటి కట్టెలు, వాటికి సంబంధించినటువంటి వస్తువులను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళని రిమాండ్కు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.